వివక్షపై సోషల్ మీడియా సాక్షిగా మగవాళ్లను నిలదీసిన యువతి. ఆదిమానవ యుగం ఎప్పుడో అంతరించిపోయింది. నవీన యుగం కూడా దాటిపోయాం. కంప్యూటర్ యుగం దాటి రోబో యుగంలోకి వచ్చేశాం. అయినా ఇప్పటికీ వివక్షలే. ఆ వివక్షను ఎదుర్కొంటున్న వారిలో మహిళలే ఆనాడూ ఈనాడూ ఎక్కువగా ఉన్నారు. వీరిలో అత్యధికంగా పెద్ద హోదాల్లో ఉన్న మహిళలు ఉన్నారు. కొంతమంది ఆ వివక్షల్ని పక్కనబెట్టి సర్దుకుపోతూ బ్రతుకుబండిని ఈడుస్తున్నా, కొంతమంది ఆ వివక్షకు ఎదురుతిరిగి పోరాటం చేస్తూ తమ సత్తాని చాటుతున్నారు. సామాజిక మాధ్యమాల పుణ్యమాని ఇప్పుడు అలాంటి వివక్ష ఎక్కడ కనిపించినా తామే ఆ వివక్షను ఎదుర్కొంటున్నా ఆ వివక్షకు సంబంధించిన సంఘటనల్ని, వివక్ష తీరుని సామాజిక మాధ్యమాల ద్వారా మిగిలిన ప్రపంచానికి తెలియజేస్తూ మహిళల్లో చైతన్యం తీసుకువచ్చే దిశగా ప్రయత్నాలు సాగిస్తున్నారు. ఇలా ధైర్యం చేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి మహిళలు అందరిలోనూ చైతన్యం తీసుకురావడం అభినందనీయం. అలా సోషల్ మీడియా వేదికగా పురుషులు తమ పట్ల చూపిస్తున్న వివక్షను ఎత్తిచూపి వారి వివక్షను ధైర్యంగా ఎదుర్కొన్న ఒక ధీర వనిత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహిళల్ని చూసినప్పుడు కొంతమంది పురుషులు కొన్ని నిమిషాల పాటు రెప్పవేయకుండా ఉండిపోతారు. అలా కన్నార్పకుండా ఉండిపోవడం నేరమని, వారిపై తప్పకుండా కేసు పెట్టవచ్చునని ఇటీవలే కేరళ ఎక్సైజ్ కమిషనర్ ఋషిరాజ్ సింగ్ ఇచ్చిన స్టేట్మెంట్ సంచలనాలకు తెరతీసింది. Facebook లో ఇదే విషయాన్ని Post చేసింది. దీన్ని చూసిన వారిలో కొంతమంది అసభ్యకరమైన కామెంట్స్ని పెట్టారు. అయినా ఆమె భయపడకుండా బలంగా వాదిస్తూ Post చేసింది. ఈమె పెట్టిన Post సంచలనాలు సృష్టిస్తోంది. ఆగస్టు 16న ఎక్సైజ్ కమిషనర్ ఋషిరాజ్ కపూర్ ఇచ్చిన స్టేట్మెంట్ కేరళలోని ఆలప్పూజ నివాసి అయిన Vanaja వాసుదేవ్కి నచ్చలేదు. 14 నిమిషాల పాటు ఒక పురుషుడు స్త్రీని చూస్తే అతనిపై కేసు పెట్టడం కరెక్ట్ కాదంటూ Facebook వేదికగా Post పెట్టింది. నిర్భయంగా తన ఆలోచనల్ని ఆమె Post చేసి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. స్త్రీ పురుషులు ఒకరినొకరు అలా కొద్దిసేపు చూసుకోవడం సహజం. అలా ఎవరైనా పురుషులు తనవైపు చూస్తే దాన్ని నేను ఎంజాయ్ చేస్తా. అలా చూడ్డం వరకు ఓకే, కానీ వల్గర్ కామెంట్లు చేస్తే మాత్రం వారి పని పడతా. ఇక అలా ఎంతసేపు చూడాలి అనే దానికి కొలమానం ఏమీ లేదు అంటూ Post చేసింది. ఆమెను మెచ్చుకుంటూ చాలామంది పురుషులు కామెంట్స్ చేశారు. తమకు ఒక స్త్రీ మద్దతుగా నిలిచినందుకు ఆమెను అభినందిస్తూ వారు కామెంట్స్ పెట్టారు. కొంతమంది ఆమెపై ఘాటు వ్యాఖ్యలు చేసి ఆమెను వ్యభిచారిణిగా ముద్రించి కామెంట్స్ పెట్టారు. ఇలా ఉంటే కొంతమంది తమ కోరిక తీర్చడానికి ఎంత తీసుకుంటావ్ అంటూ కూడా కామెంట్స్ పెట్టారు. దానికి ఆమె ఒక రీపోస్ట్ చేసింది. అది అందరి దిమ్మ తిరిగేలా చేస్తోంది. ఓ తమ్ముళ్లూ, నా మర్మావయవాల గురించి మాట్లాడి నాకు సంస్కారం నేర్పాలనుకునే అర్హత మీకు లేదండి. నా గౌరవానికి, నా శీలానికి వెలకట్టాలనుకునేవాళ్లు ఖబడ్దార్ అంటూ Post చేసింది.
ఇప్పుడు ఇదే సంచలనంగా మారింది. Kozhikode collector Prashanth Nair, Kerala film maker Ashiq అబూతో పాటు మరికొంతమంది ఈమె పోస్ట్ను షేర్ చేశారు. ఈ పోస్ట్లో ఆమె తన కష్టాల గురించి చెప్పుకొచ్చింది. ఈ రోజుల్లో పురుషులతో సమానంగా స్త్రీ కూడా అన్ని రంగాల్లో ఎదుగుతోంది. ఇప్పుడు మహిళల గొప్పదనాన్ని పురుషులు మెచ్చుకుని తీరాలి. స్త్రీలకు మగవారితో సమానంగా స్వేచ్ఛ కావాలి అంటూ ఆ పోస్ట్లో పేర్కొంది. ఇలా ఒక స్త్రీ ఒక సామాజిక మాధ్యమం ద్వారా పురుషులతో సమాన హక్కుల కోసం ప్రశ్నించడం, తమకు జరుగుతున్న వివక్షను ప్రశ్నించడానికి సోషల్ మీడియాను వేదిక చేసుకోవడం ఆహ్వానించదగ్గ, అభినందించదగ్గ విషయమే. ఏమంటారు? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.